మాఘమాసము చాలా విశేషమైనటువంటి మాసము. ఉత్తరాయణంలో మాఘమాసము, దక్షిణాయనంలో కార్తీక మాసము రెండూ చాలా ప్రత్యేకమైనవి. మాఘమాసము సూర్యారాధనకు, విష్ణుమూర్తి ఆరాధనకు ప్రత్యేకము. అలాంటి మాఘమాసంలో రథసప్తమి రావడమే ఈ మాసం ప్రత్యేకతను తెలియజేస్తుంది. మాఘమాసంలో రథసప్తమికి చాలా ప్రత్యేకత ఉన్నది. దీన్నే సూర్య జయంతిగా కూడా చెప్తారు. ఆ రోజు సూర్య భగవానుడు తన గతిని ఉత్తర దిశగా మార్చుకుంటాడు. అందుకే ఆ రోజు సూర్యారాధన చేస్తే నవగ్రహ దోషములు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మాఘమాసంలో ఆదివారాలు సూర్యారాధన చేయడం చాలా పుణ్యము. భారతి అనే దానికి అర్థం రతిగా అనగా సూర్యుడు, బా అంటే కిరణములు, భారతి అంటే సూర్యకిరణములను ఆరాధించువారని అర్థం. నిత్యం సూర్యారాధన చేయడం భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి నిగూఢ రహస్యము. సప్తమి తిథి భగవంతుడికి, సూర్య భగవంతుడికి చాలా ఇష్టమైన తిథి. మాఘమాస శుక్లపక్ష సప్తమి రోజు సూర్య జయంతిగా మన పురాణాలు తెలియజేశాయి. హిందువులు మాఘ శుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో ఈ రోజున మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఇతర మాసంలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి బాగా విశిష్టమైనది. సూర్య భగవానుడు రథసప్తమి రోజు తన గతిని ఉత్తర దిశగా మార్చుకునేటటువంటి రోజు. సూర్యుని గమనము 7 గుర్రములు పూంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదము హిరణ్యహేన సవితారథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అని రెండు విధములు. ఆషాఢ మాసం నుండి పుష్పమాసం వరకు దక్షిణాయనము. సూర్యరథము దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణం ప్రారంభ సూచకముగా రథసప్తమి అనే పేరు వచ్చింది. అందుకే ఈ రోజు పవిత్ర దినముగా భావించి భారతీయులు సూర్యుని ఆరాధిస్తారు. బా అంటే సూర్యకాంతి, రతి అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించే వారందరూ భారతీయులు. భారతి అంటే వేదమాత, వేదమాతను ఆరాధించే వారందరూ భారతీయులు. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి పుణ్యనది స్నానం ఆచరించి సూర్య భగవానుడికి తర్పణాలు వదలాలి. అలాగే రథసప్తమి రోజు స్నానం ఆచరించేటప్పుడు 7 జిల్లెడు ఆకులను తల మీద పెట్టుకొని స్నానం ఆచరించాలి. ఇలా స్నానం ఆచరించిన వారికి ఆరోగ్య ప్రాప్తి కలుగుతున్నదని సనాతన ధర్మం చెబుతుంది. సూర్యునికి జిల్లేడు అంటే మిక్కిలి ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్తశ్వములకు చిహ్నం మాత్రమే గాక 7 జన్మలు చేసిన పాపములను, 7 రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ జన్మలోను జన్మాంతరంలోను మానసిక, వాచిక, శరీరములు తెలిసి చేసినవి, తెలియక చేసినవి కలిపి మొత్తం 7 పాపములు 7 రోగములకు కారణములు. నదీ తీరాలలో నెయ్యి లేదా నూనెతో ప్రమిదలో దీపాన్ని వెలిగించి నీటిలో వదలాలి. ఆ తర్వాత తల మీద 7 జిల్లెడాకులను, రేగి పండ్లను ఉంచుకొని స్నానం చేస్తే నీళ్ళల్లో శాలిధాన్యము, నువ్వులు, దుర్వాలు, అక్షింతలు, చందనము కలుపుకొని స్నానం చెయ్యాలి.
రథసప్తమి రోజు ఆవునేతితో దీపారాధన చేయడం వల్ల ఆ ఇంటిలో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని పండితులు చెప్తారు. రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసి కోట పక్కన ఆవు పేడతో అలికి దానిపై పిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి సంక్రాంతి రోజున పెట్టిన పిడకల గొబ్బెమ్మలతో పొయ్యి వెలిగించి దాని మీద పాలు పొంగిస్తారు. తర్వాత ఆ పాలల్లో కొత్త బియ్యము, బెల్లము, నెయ్యి, ఏలకులు వేసి పరమన్నం తయారు చేస్తారు. తులసి కోట ఎదురుగా చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకులపై పరమన్నం ఉంచి దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజిస్తే మంచిది. ఈ రోజున బంగారము కానీ, వెండి కానీ, రాగితో కానీ సూర్యునికి చిన్న రథమును చేయించి అందులో కుంకుమతో దీపములతో అలంకరించి అందులో ఎర్ర రంగు సూర్యుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత దాన్ని పూజించి పండితులకు ఆ రథాన్ని దానము చెయ్యాలి. రథసప్తమి రోజు ఉపవాసం ఉండి దైవారాధనతో కాలం గడిపితే ప్రత్యక్ష దైవం సూర్యభగవాన్ని అనుగ్రహం పొందుతారని పురాణాలు తెలిపాయి. ఈ రోజున ముత్తైదులను తమ నోములకు, వ్రతాలకు అంకురార్పణగా చేస్తారు. ఇందులో చిత్రగుప్తుని నోము, ఉదయ కుంకుమ నోము, 16 ఫలాల నోము, గ్రామ కుంకుమ నోము ఈ రోజు ప్రారంభిస్తారు. ఈ రోజు పుణ్యకార్యములు తలపెట్టిన విజయవంతంగా పూర్తి అవుతాయని ప్రజలు ప్రగాఢ విశ్వసిస్తారు.